మరికొద్ది గంటలోనే కన్యారాశి వారి జీవితంలో నమ్మలేని మార్పులు, ఊహించని రాజయోగం, మీరు కోరుకున్న జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మరికొద్ది గంటల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి వివరాలు అయితే మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కన్యారాశి వారికి సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా కలలు కంటున్నటువంటి, కోరుకుంటున్నటువంటి జీవితం అయితే లభించబోతూ ఉంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉందని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశి వారి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. ఒక కన్య చేతిలో దీప దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నడిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉందండి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. కన్యా రాశి వారి గురించి మనం ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పూర్తి మార్పులు కనిపిస్తాయి. కొన్ని కీలకమైన వ్యవహారాలలో ఆలస్యం కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయండి. పెద్దలతో కాస్తంత సంయమనంతో ఆచితూచి వ్యవహరించాలి. శివ అష్టోత్తర శతనామావళి పారాయణం మీకు చాలా మంచిది. శుభప్రదమైన యోగాలు ఉన్నాయి. మీ మీ రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థాయికి ఎదుగుతారు.
వ్యాపారులకు శుభకాలం కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక వార్త మీకు చాలా మనోబలాన్ని పెంచుతుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. అనవసర విషయాలను అతిగా ఆలోచించవద్దు. ఒత్తిడిని దరిచేరనీయకండి. నవగ్రహాల్లో రవి శ్లోకం చదువుకుంటే మీకు అంతా కూడా అన్ని విషయాల్లో కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి మరికొద్ది గంటల్లోనే వీరి జీవితంలో నమ్మలేని మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. వీరికి అన్ని విషయాల్లో కూడా అనుకూలత ఉందా లేదా, అసలు కన్యా రాశి వారికి వారి జీవితం అనేది మరికొద్ది గంటల్లోనే ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థికంగా కొంచెం సగటు సమయం వలె ఉంటుంది. మీరు కుటుంబ సభ్యుల కొరకు గృహోపకరణాలను కొనుగోలు చేయడానికి డబ్బు కూడా ఖర్చు చేయాల్సి వస్తుంది. మీరు ఈ నెలలో వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు చివరి వారం వరకు కూడా వేచి ఉండండి. ఈ నెల మొత్తం కూడా కుజుడు గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఖర్చుల విషయంలో జాగ్రత్త అయితే అవసరమండి. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. మీరు వారి కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేస్తారు. ఈ సమయంలో మీరు స్నేహితులు లేదా సోదరు నుండి ఊహించిన బహుమతి పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు చాలా మంచి సమయం కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో చర్మం మరియు కంటికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలిగి ఉంటారు. ఎనిమిదవ ఇంటిలో కుజుడు గోచారం కారణంగా రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెలలో ఉండే అవకాశాలు కూడా ఉంటాయండి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు ప్రయాణాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. కుజుడు ఆవేశాన్ని పెంచే గ్రహం కనుక డ్రైవింగ్ చేసే సమయంలో అనవసరమైన ఆవేశానికి లోనవ్వకుండా ఉండడం మేలు. వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారంలో మంచి వృద్ధిని కూడా కలిగి ఉంటారు ఈ సమయంలో. కానీ ఆర్థికంగా వారికి కొంచెం సాధారణ సమయం ఏర్పడుతుంది. పెట్టుబడులు మరియు వ్యాపార విస్తరణకి ఇది మంచి నెల అయితే కాదండి. భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాల్సిన వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండాల్సిందే. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇంకా వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారు చేసిన తప్పులను కక్కి కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారికి వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలుగుతుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో వీరు సాధారణంగా రాణిస్తారు.
ఈ రాశి వారికి చిన్నతనంలో వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగానే ఉంటుంది. దీనితో పాటుగా నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరికి అధికంగా కనిపిస్తుంది. కన్యా రాశి వారికి పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా సమస్యలను వీరు అధిగమిస్తారు. ఈ రాశి వారు వ్యాపారంలో రాణించడం చేత ఆర్థిక స్థితి బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దట్లో వీరు సఫలం అవుతారు. కన్యా రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదారంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకునే కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. కన్యా రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజు అయితే మంగళవారం మాత్రం అశుభదినం. మీరు బుధవారం రోజులో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. పాలు కూడా త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోండి. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. వర్షం పడినప్పుడల్లా మీ ఇంటి డాబా పైన కొన్ని మట్టి పాత్రల నుంచి ఆ పాత్రను వర్షపు నీటితో నింపండి. తర్వాత ఈ వర్షపు నీటిని మీ అవసరాల కొరకు వాడుకోండి. మీకు నచ్చినట్లుగా ఈ నీటిని వాడుకోవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.